హాయ్ అండి, welcome back to our channel Taste of Konaseema. నేను మీ పద్మావతి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ రోజు వీడియోలో నేను మగ్గం వర్క్లో బ్లౌజ్ టాసిల్స్ నార్మల్ నీడిల్తో కూడా మనం కుట్టుకోవచ్చండి. అది ఎలాగో నేను ఈ రోజు మీకు టాసిల్స్ కుట్టి చూపిస్తాను. ముందుగా దీనికి కావాల్సిన మెటీరియల్ చూద్దాం. Embroidery frame, gold zari thread, kundans. మనకి రెండు టాసిల్స్ కావాలంటే ఇలా ఫోర్ కుందన్స్ కావాలి. అలాగే glue, stone chain, beads two mm size ఇది,
Three mm beads,
four mm beads,
అలాగే థ్రెడ్,
నార్మల్ నీడిల్. మనకి ఇంకా జీరో సైజ్ కూడా ఉంటాయి. బీడ్స్ అనేది మీ ఇష్టం వచ్చినట్టు వేసుకోవచ్చు. నేను ఊరికే ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను. ముందుగా మనం ఈ కుందన్స్ని స్టిక్ చేసుకోవాలి. ఇలా స్పేస్ ఇచ్చి మనం ఇవి స్టిక్ చేసుకోవాలి. మనకి ఏంటంటే ఇంతవరకు టాసిల్ వస్తుంది కదా, ఇది కూడా ఇంతవరకు వస్తుంది. ఇలా కొంచెం స్టిక్ అయిన తర్వాత మనం కుట్టడం స్టార్ట్ చేసుకోవాలి. బీడ్స్ బాగా చిన్నగా ఎక్కేలా కూడా సన్నగా ఉండే నీడిల్ తీసుకోవాలి. మనం కుందన్స్ ఏ కలర్ ఉన్నదో ఆ థ్రెడ్ తీసుకోవాలి. నేను ఇక్కడ గ్రీన్ తీసుకున్నాను కాబట్టి గ్రీన్ దారం తీసుకుంటున్నాను. ఇలా డబల్ తీసుకొని కుందన్కి రెండు వైపులా కూడా హోల్స్ ఉంటాయి. సూది కింద నుంచి తిప్పి కింద థ్రెడ్ ఉంటుంది, దానికి ఇలా చుట్టుకుంటే ముడి పడిపోద్ది ఆటోమేటిక్గా. కింద దారం కట్ చేసుకోవాలి. అలా ఈ విధంగా నాలుగు థ్రెడ్తో స్టిచ్ చేసుకోవాలి. కుందన్స్ స్టిచ్ చేసుకున్నాం కదా, నెక్స్ట్ ఈ బీడ్స్తో మనం చుట్టూ ఒక లైన్ కుట్టుకోవాలి. ముందుగా ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుని ఇలా నాలుగు నాలుగు బీడ్స్ తీసుకుని దాని పక్కనే స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా రెండు బీడ్స్ తర్వాత ఇలా సూది పైకి తీసుకొచ్చుకుని ఈ రెండు బీడ్స్లోంచి మళ్ళీ మనం నీడిల్ ఎక్కించుకోవాలి. ఇలా ఈ విధంగా కుట్టుకుంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది.
ఈ లైన్ కంప్లీట్ అయ్యాక
స్టోన్ చైన్ అంటించుకోవాలి. స్టోన్ చైన్ మనం గమ్ముతో స్టిక్ చేసుకుని తర్వాత ఆ నీడిల్తో కుట్టుకోవాలి. ఇప్పుడు ఇది స్టిక్ అయింది. ఇప్పుడు దీనికి మనం టాకాలు వేసుకోవాలి. ఆ టాకాలు ఎలా వేయాలో చూద్దాం. రెండు రెండు స్టోన్లకి మనం ఒక టాకా వేసుకుంటే సరిపోద్ది. ఇలా అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ లైన్ వేసుకోవాలి. మనం ఇప్పుడు ఈ బీడ్సే మళ్ళీ మనం ఇంకొక లైన్ వేసుకోవాలి. ఈ లైన్ తర్వాత నెక్స్ట్ త్రీ ఎంఎం బీడ్స్ ఎక్కించుకోవాలి మనం. ఇప్పుడు మళ్ళీ మనం ఫస్ట్ వేసుకున్న లైనే మళ్ళీ నెక్స్ట్ లైన్ వేసుకోవాలి. ఇప్పుడు మనం next line four mm size bead వేసుకోవాలి. సిక్స్ లైన్స్ వేసుకున్న తర్వాత మనం సిక్స్ లైన్స్ మీరు ఇష్టమైతే ఇంకా రెండు మూడు లైన్లు పెంచుకోవచ్చు కూడా, మీకు నచ్చినట్టు వేసుకోవచ్చు. ఇక్కడ ఇలా నాటు వేసేసుకోవాలి. ఇలా ముడేసుకున్న తర్వాత కిందకి దించేసుకోవాలి సూది. ఫైనల్గా మనం ఈ జరీతో అవుట్లైన్ టూ స్టెప్స్గా వేయాలి. అది కూడా నేను ఎలా వేయాలో చూపిస్తాను. ఇలా కొద్దిగా ఎక్కించుకుని ఇక్కడ నాటు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కింద నుంచి ఇలా ఒక లైన్ వేసుకున్న తర్వాత ఇంకొక లైన్ కూడా చైన్ స్టిచ్ వేసుకోవాలి.
ఇక్కడ నాట్ వేసుకోవాలి. మనకి స్టిచ్చింగ్ అంతా ఇక్కడ ఫినిష్ అయిందండి. సేమ్ నాలుగు కూడా ఇలాగే స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఇక్కడికి ఫినిష్ అయింది. ఇప్పుడు మనం ఒక పావు ఇంచు ఉంచుకొని క్లాత్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇలా బ్యాక్ సైడ్ ఇలా రాస్తే ఇది స్టిఫ్ అయిపోతాయి దారాలు ఏమన్నా, ఇది ఊడకుండా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇప్పుడు మనం వీటిని డ్రై అవనిద్దాం. ఇవి ఇప్పుడు స్టిక్ అయిపోయినాయి. ఇప్పుడు ఎలా స్టిచ్ చేయాలో చూద్దాం. ఒక టాసిల్కి ఇలా రెండు వస్తాయి. ఇలా ఎక్స్ట్రా ఉంచిన ఈ క్లాత్ని లోపల ఫోల్డ్ చేసేసుకుని ఇలాగా రెండు వైపులా కూడా ఇలా మనం మ్యాచింగ్ థ్రెడ్తో సూది దారం తీసుకుని ఇలా రెండు కలిపి స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఇంతవరకు కుట్టుకున్న తర్వాత దీంట్లో మనం ఈ క్లాత్ని చిన్నగా కట్ చేసి పెట్టుకుని ఇది దీంట్లో మనం ఫిల్ చేసుకోవాలి. కాటన్ కూడా పెట్టుకోవచ్చు.
ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత మిగిలింది కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఇంతవరకు కుట్టుకున్న తర్వాత మనం వీటికి థ్రెడ్స్ పెట్టాలి. ఇలా రెండింటికి ఇలా ముడి వేసుకోవాలి. ఈ ముడి ఇలా దీంట్లో పెట్టుకుని ఇలా మిగిలింది కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్ట్రాంగ్గా ఇలా నాట్ వేసుకోవాలి. ఇలా రెండు కలిపి ఇలానే రెండోది కూడా స్టిచ్ చేసుకోవాలి.
చూసారు కదండి టాసెల్స్ మేకింగ్, మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.
అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.